Hi, this is Rajesh Sharma. December నెల ఫ్యూచర్ సిటీ యాంగిల్లో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది అని నేను వీడియోలో తరచూ చెప్తున్నాను. దానికి అనుగుణంగా ఎవ్రీడే డెవలప్మెంట్స్ కూడా వస్తున్నాయి. లేటెస్ట్గా డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో జరగబోతున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో దాంట్లో ఒప్పందాలు గణనీయంగా జరగబోతున్నాయి అనేది కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. లేటెస్ట్ సమాచారం ప్రకారం ఒక రెండు పెద్ద కంపెనీలు ఫ్యూచర్ సిటీలో జరగబోతున్న గ్లోబల్ సమ్మిట్లో ప్రభుత్వంతో ఒక భారీ ఒప్పందాన్ని చేసుకోబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ మనందరికీ తెలుసు. నేను ఆల్మోస్ట్ నెల రోజుల క్రితమే ఈ గ్లోబల్ సమ్మిట్ అక్కడ జరగబోతుందన్నది ఫస్ట్ వెల్లడించిన వ్యక్తిని నేను. నా వీడియో ద్వారా ఫస్ట్ వెల్లడించాను అక్కడ గ్లోబల్ సమ్మిట్ జరగబోతుందని. నేను వెల్లడించిన తర్వాత కూడా ఆల్టర్నేట్ ప్లేస్ చూస్తుంది బ్రదర్ అని కొంతమంది నాకు కాల్స్ చేశారు. బట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీని ఏ రకంగా హైలైట్ చేయాలనుకుంటున్నారో నాకు స్పష్టంగా తెలుసు కాబట్టి ఖచ్చితంగా అక్కడే జరుగుతుంది గ్లోబల్ సమ్మిట్ అని చెప్పాను. దానికి అనుగుణంగా నూట ఇరవై ఎకరాలలో ఈ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లు శరవేగంగా కొనసాగుతున్నాయి. తొమ్మిది మంది సీనియర్ ఐఏఎస్ అధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేసి కోఆర్డినేషన్ కమిటీ దీనికి సంబంధించిన ఏర్పాట్లు చూస్తున్నారు. దాంతోపాటు మొత్తం డిఫరెంట్ యాంగిల్స్ అంటే ఒప్పందాలు కావచ్చు, సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు వచ్చినప్పుడు వారికి వసతులు కల్పించడంతో కావచ్చు, అదే రకంగా విద్యుత్ సౌకర్యం కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఈ రకంగా అన్ని రవాణా సదుపాయం కావచ్చు, వీటన్నింటినీ కోఆర్డినేట్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్ని వేసి వాటి ఆధ్వర్యంలో ఆ సమిట్లో రిలీజ్ చేయబోతున్న Telangana rising document, vision document ఏదైతే ఉందో twenty forty seven vision document, దానికి సంబంధించి వివరణ వివిధ డిపార్ట్మెంట్ల ఆధారంగా ఎవ్రీడే ముఖ్యమంత్రి ఒక రెండు గంటలు కేటాయించి దీనికి సంబంధించిన సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆయా సంస్థలు ఆయా శాఖలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ గ్లోబల్ సమ్మిట్లో ప్రజెంట్ చేయబోతున్న విజన్ డాక్యుమెంట్ని ఒక్కొక్క డిపార్ట్మెంట్కి అనుగుణంగా ఒక విజన్ డాక్యుమెంట్ని రూపొందించి దాన్ని అక్కడ రివీల్ చేయబోతున్నారు. ఆ ఒక్కొక్క శాఖకు సంబంధించి ఎలాంటి పార్టిసిపేషన్ ఉండాలి, ఎలాంటి డెవలప్మెంట్ వచ్చే ఇరవై రెండేళ్లలో జరగాలి అనే ఉద్దేశంతో దానికి సంబంధించి ఆయన నిర్దిష్టమైన గైడ్ లైన్స్ ఇస్తూ దానికి అనుగుణంగా ఈ డాక్యుమెంట్స్ని, విజన్ డాక్యుమెంట్స్ని ప్రిపేర్ చేయిస్తున్నారు. దానికి అనుగుణంగా లేటెస్ట్గా కూడా రవాణా శాఖకు సంబంధించి అదే రకంగా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చాను. లేటెస్ట్గా రవాణా శాఖకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైన కారిడార్ అక్కడ ఏర్పాటు కాబోతుంది. రెండు కారిడార్లు ఏర్పాటు కాబోతున్నాయి, ఒక బస్ టెర్మినల్ ఏర్పాటు కాబోతుంది ఫ్యూచర్ సిటీలో. దాంతో పాటు ఇప్పుడు లేటెస్ట్గా రెండు ఇంటర్నేషనల్ సంస్థలు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయడానికి అని చెప్పి భారీ ఎత్తున భూములు అడిగాయి. ఆ డెవలప్మెంట్ ఏంటి, ఆ సంస్థలు ఏంటి నేను ఈ వీడియోలో రివీల్ చేయబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. యాజ్ యూజువల్ నేను చెప్తున్నాను, ఫ్యూచర్ సిటీ అనేది మొత్తం యాభై ఆరు గ్రామాల పరిధిలో ఉన్న ఎఫ్సిడిఏ లిమిట్స్ ఏదైతే ఉందో, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్న యాభై ఆరు గ్రామాల పరిధిలో ఒకేసారి రాదు. యాభై ఆరు గ్రామాల పరిధిలో భూసేకరణ జరగలేదు. భూసేకరణ జరిగిన ప్రాంతాలు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నోట్ చేసుకోండి గ్రామాల పేర్లు. ఒకటి బేగరికంచ, బేగరికంచ పక్కనే పంజాగూడ, పంజాగూడ తర్వాత కుర్మిద్ద, కుర్మిద్ద తాండా, ఆ తర్వాత తాడిపర్తి, ఆ తర్వాత నానక్ నగర్, ఆ తర్వాత మేడిపల్లి ఎలియాస్ నక్కర్త మేడిపల్లి అంటారు. ఈ గ్రామాల పరిధిలో మాత్రమే భూసేకరణ జరిగింది.
ఫస్ట్ ఫేజ్ అంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో డెవలప్మెంటల్ యాక్టివిటీ వచ్చేది ఈ ఐదు గ్రామాల పరిధిలోనే. చాలామంది ఒక సెంటర్ కాబట్టి మీర్ఖాన్పేట అనే పదాన్ని తరచూ వాడుతుంది ప్రభుత్వం కాబట్టి అందరూ మీర్ఖాన్పేట అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఈ నేను చెప్పిన విలేజ్లకు దేనికి కూడా మీర్ఖాన్పేట మూడు కిలోమీటర్ల కంటే తక్కువ డిస్టెన్స్లో లేదు. ఒక కుర్మిద్ద కొద్దిగా దగ్గర ఉంటుంది తప్ప మిగతా ప్లేస్లన్నింటికి మీర్ఖాన్పేట దూరం. దాంతోపాటు ఆ మీర్ఖాన్పేట మీదుగా యాచారం వెళ్లే రోడ్డును ప్రభుత్వం పక్కన పెట్టింది. ఆ రోడ్డు భూసేకరణ కష్టం కాబట్టి దాన్ని పక్కన పెట్టింది. కానీ కొన్ని సంస్థలు ఆ రోడ్డును చూపించే బిజినెస్ చేసుకుంటున్నాయి, మిస్గైడ్ అవుతున్నారు. అక్కడ మల్టిపుల్ యాక్టివిటీస్ కనిపిస్తున్నాయి, ఫిజికల్గా కనిపిస్తున్నాయి కాబట్టి ఇదే ఇంపార్టెంట్ ప్లేస్ అనుకుంటున్నారు. కానీ అక్కడ ఎడ్యుకేషనల్ స్పోర్ట్స్ జోను, మీ అప్రిషియేషన్, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే దానికి అప్రిషియేషన్కి చాలా టైం పడుతుంది. సేమ్ టైం ప్రైస్లు కూడా ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ వస్తుందో దాంతో పోలిస్తే అక్కడ ట్వంటీ థర్టీ పర్సెంట్ ఎక్కువ ప్రైసెస్ ఉన్నాయి. కాబట్టి అది అంటే ఒకటి ప్రైసెస్ ఎక్కువ, రెండు మీ అప్రిషియేషన్ రావడానికి లాంగ్ టైం పడుతుంది. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుందో గుర్తించి Telangana industrial infrastructure corporation T G I I C Singapore కన్సార్షియంతో ఒక land usage master plan prepare చేసింది. దాన్ని రెండు వేల ఇరవై నాలుగు జూలై థర్టీ ఫస్ట్ రోజు సీఎంకు అందజేశారు, ఆవిష్కరించారు. ఆ దానికి అనుగుణంగా ఎక్కడ భారీ ఎంప్లాయ్మెంట్ వస్తుందనేది చూసుకొని ఎక్కడ ఏ సంస్థలతో ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకుంది అనేది స్టడీ చేసి ఒక తెలివైన నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం ద్వారా మీరు లాభపడతారు ఖచ్చితంగా. తెలియని వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేసి నన్ను మీట్ అయితే నేను చూపిస్తాను. మీరు గ్రౌండ్కు నేరుగా వెళితే మాత్రం ఖచ్చితంగా మీకు అర్థం కాదు. ఎందుకంటే యాక్టివిటీ కొనసాగుతున్నది ఒక చోట, ప్రభుత్వం యాక్టివిటీ కొనసాగుతున్నది ఒక చోట, ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ వచ్చే ప్లేసుల్లో భూములు కేటాయిస్తున్నది ఇంకొక చోట. ఇది అర్థం కాదు చాలామందికి. అక్కడ గ్రౌండ్ లెవెల్లో సగం సగం నాలెడ్జ్తో ఉన్న వాళ్ళు చెప్తున్న వల్ల దానివల్ల చాలామంది మిస్గైడ్ అవుతున్నారు. దాని నుంచి బయటమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. నన్ను కాంటాక్ట్ చేసిన వారికి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాత్రం క్లియర్గా చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కన్విన్స్ అయితే మాత్రం డెఫినెట్గా ఇన్వెస్ట్ చేయండి. రైట్. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రే డైలీ సమీక్ష నిర్వహిస్తున్నారు కదా, దానికి అనుగుణంగా లేటెస్ట్ డెవలప్మెంట్ పెట్టుబడులు రైజింగ్, తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సులో ఒప్పందాలకు ముందుకొస్తున్న కంపెనీలు అంటూ ఈ డీటెయిల్స్ మనకు కనిపిస్తున్నాయి. భారీగా పెట్టుబడులు పెట్టనున్న సింగపూర్ సంస్థ సెంబ్ కార్ప్ సెంబ్ కార్ప్ అనే సంస్థ వెయ్యి ఎకరాలు కావాలని అడిగిందంట. దాదాపు వెయ్యి ఎకరాలలో పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధం. భారీగా పెట్టుబడులు పెట్టనున్న సింగపూర్ సంస్థ Sembcorp. Hindustan Unilever company కూడా కొత్త ప్లాంట్ల కోసం స్థలం ఫ్యూచర్ సిటీలోనే అడిగింది. మనకు తెలుసు కొంపల్లి ఇటువైపు ఈ యూనిలివర్ వాళ్ళ హిందుస్థాన్ యూనిలివర్ వాళ్ళ గోడౌన్స్ వాటికి సంబంధించిన కంపెనీలు కానీ ఫ్యాక్టరీలు కానీ గోడౌన్స్ కానీ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా వాళ్ళు ఫ్యూచర్ సిటీలో ఎక్స్పాన్షన్ కోసం అడుగుతున్నారు. పెట్టుబడులకు ఆసక్తి చూపిస్తున్న దేశీ విదేశీ సంస్థలు అంటూ మనకు వివరాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇంకొద్దిగా డీటెయిల్డ్గా వెళదాం. ఇది దీనికి సంబంధించి ఆ, పారిశ్రామిక రంగంలో తెలంగాణ ఘన భవిష్యత్తును చాటేందుకు ప్రభుత్వం డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో ఫ్యూచర్ సిటీలో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రైజింగ్ ఆ, డాక్యుమెంట్ని ఆ, రిలీజ్ చేయబోతోంది, సదస్సు నిర్వహిస్తోంది. ఆ, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళికను కూడా ప్రకటించబోతున్నారు. ఫ్యూచర్ సిటీలో పెట్టుబడుల కోసం సింగపూర్కు చెందిన సెంబ్ కార్ప్ ఆసక్తి చూపుతుంది. ప్రపంచవ్యాప్తంగా సౌర, ఆ, సోలార్ ఆ, అండ్ నాన్ కన్వెన్షనల్ అంటే సౌర, ఇతర సాంప్రదాయేతర విద్యుత్ రంగంలో పేరు పొందింది ఈ కంపెనీ. మురుగునీటి శుద్ధీకరణ, ఆ, తర్వాత మౌలిక వసతుల అభివృద్ధి వంటి పట్టణాభివృద్ధి ప్రాజెక్టులను చేపడుతోంది. భారత్లో పలు రాష్ట్రాల్లో విద్యుత్ ప్రాజెక్టులు నిర్వహిస్తోంది. తాజాగా తెలంగాణపై దృష్టి సారించింది. రాష్ట్ర ప్రభుత్వంతో సెంబ్ కార్ప్ చర్చలు జరుపుతోంది. ఫ్యూచర్ సిటీలో వెయ్యి ఎకరాలు కేటాయిస్తే తమతో పాటు సింగపూర్కు చెందిన మరిన్ని కంపెనీలు పెట్టుబడులకు సిద్ధంగా ఉన్నాయని ప్రతిపాదించింది. ఆ, పెట్టుబడుల ప్రణాళిక, ఉద్యోగాల కల్పనపై అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక ప్రఖ్యాత హిందుస్థాన్ ఆ, యూనిలివర్ సంస్థ కూడా ఫ్యూచర్ సిటీలో భారీ పరిశ్రమ ఏర్పాటుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. సబ్బులు, టూత్పేస్టులు, డిటర్జెంట్లు, టీ, కాఫీ సహా ఇంట్లో ఉపయోగించే చాలా రకాల ఉత్పత్తులకు విక్రయించే ఈ సంస్థకు హైదరాబాద్ ఆ, శివార్లలోని ఉప్పల్, కొంపల్లిలో పరిశ్రమలు ఉన్నాయి. ఇప్పుడు ఫ్యూచర్ సిటీలోనూ పెట్టుబడి పెట్టేందుకు రంగం సిద్ధం చేస్తుంది, ఆసక్తి కనబరుస్తుంది అన్నది మనకు లేటెస్ట్ గా సమాచారం. ఈ రెండు కంపెనీలకు కనుక ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంటే భారీ ఎత్తున పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సింగపూర్ సంస్థ సెంబ్ కార్ప్ ఒకటే వెయ్యి ఎకరాలు కావాలని అడిగింది. అంటే దాన్ని డివైడ్ చేసి ఆ సింగపూర్ నుంచి వచ్చే వాళ్ళ సిస్టర్ కన్సర్న్ కంపెనీలకు కూడా దాంట్లో ఒక భాగస్వామ్యం కల్పించాలని ఆ సంస్థ ప్రతిపాదన చేసినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు మనకు తెలుసు హిందుస్థాన్ యూనిలివర్ మన దేశాన్ని ఏ రకంగా ఆక్రమించింది అనేది. స్వదేశీ ఉత్పత్తులను పెంపొందించాలని చెప్పి గత ముప్పై నలభై సంవత్సరాలుగా చూస్తున్నా కూడా హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీని కొట్టింది లేదు. అది ప్రతిపాదిస్తున్న ఆ ఫారిన్ బ్రాండ్స్ మాత్రం విపరీతంగా పెంచుకుంటూ పోతుంది. సో వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం హైదరాబాద్ను కూడా మరొక వేదికగా చేసుకోబోతుంది. ప్రస్తుతం ఉప్పల్, కొంపల్లిలో వాటికి సంబంధించిన పరిశ్రమలు ఉన్నాయి, వాటికి సంబంధించిన గోడౌన్స్ ఉన్నాయి. తాజాగా ఫ్యూచర్ సిటీలో కూడా ఆ సంస్థ స్థలం అడుగుతున్న పరిస్థితి. ఓవరాల్ గా గ్లోబల్ సమ్మిట్ లో ఈ రెండు సంస్థలతో కూడా ఒప్పందం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక గ్లోబల్ సంబంధించి ఇంకొక కీలకమైన డెవలప్మెంట్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఈ డ్రోన్లతో షో చేయడం అనేది ఈ మధ్యకాలంలో ఒక క్రేజీగా మారింది. రెండేళ్ల కింద అబుదాబీలో జరిగిన ఒక రెండు వేల అబుదాబి కాదనుకుంటా, ఒక నిమిషం, గల్ఫ్ కంట్రీయే, తెలంగాణ రైజింగ్ సదస్సులో గిన్నీస్ రికార్డు డ్రోన్ షో తొమ్మిదవ తేదీన మూడు వేల డ్రోన్లతో ప్రదర్శనకు ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ రండి భాగస్వాములు కండి అని ఆహ్వానం కల్పించే రకంగా డ్రోన్లను అమరుస్తారు. అబుదాబి నేను ఇందాక మర్చిపోయినాం, రైట్. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వేడుకలో రెండు వేల ఒక వంద ముప్పై ఒకటి డ్రోన్లతో హ్యాపీ న్యూ ఇయర్ అనే వాక్యాన్ని ప్రదర్శించి ఒక గిన్నిస్ రికార్డు నెలకొల్పారు అబుదాబిలో. ఇప్పుడు ఇక్కడ మూడు వేల డ్రోన్లతో కాబట్టి ఆ రికార్డును బ్రేకర్ చేసి బ్రేక్ చేసి ఒక గిన్నిస్ బుక్ రికార్డు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ కనిపించబోతున్న అదేంటంటే తెలంగాణ రైజింగ్ రండి భాగస్వాములు కండి అని చెప్పి ఆ డ్రోన్లను పేర్చి అది ఒక షోలాగా చూపించే పరిస్థితి కనిపిస్తుంది. ఏర్పాట్లకు సంబంధించి నేను ఇందాక చెప్పినట్టుగానే రంగారెడ్డి కలెక్టర్ రా- నారాయణ రెడ్డి గారు నిరంతరం అక్కడే బాగా వేసి చూస్తున్నారు. ఆల్మోస్ట్ ట్రాన్స్ఫార్మర్లు కానీ టెండర్ అవన్నీ పూర్తయిన పరిస్థితి. హోప్ఫుల్లీ, యాక్చువల్గా నాకు టైం దొరకట్లేదు కానీ నేను ఆ, ఒక దాంతో సపరేట్గా షూట్ చేద్దామని చూస్తున్నాను బైక్ మీద వెళ్ళి. But due to some personal concerns I'm not able to do that. Most probably రేపు ఎల్లుండి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. బైక్ మీద కెమెరా ఫిట్ చేసుకొని మొత్తం సరౌండింగ్ తిరుగుద్దామని ప్లాన్ చేస్తున్నాను. Hopefully I will do that in coming next two డేస్లో. రైట్, ఇది లేటెస్ట్గా ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి, ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఎలా గ్రోత్ రాబోతుంది అనడానికి ఒక ఇండికేషన్ ఇది. సింగపూర్ సంస్థ సెంబ్ కార్ప్ కావచ్చు, హిందుస్థాన్ యూనిలివర్ సంబంధించిన సంస్థ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రంగం సిద్ధమవుతుంది. గ్లోబల్ సమ్మిట్లో ఇవి ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. ఒప్పందాలకు సంబంధించి నేను ఒక మిత్రుడు ఆ ఒప్పందాలు ఏముంది, ఎప్పుడైనా పక్కన పెడతారని చాలా వేగంగా కామెంట్ చేశాడు. ఆయనకు సమాధానం చెప్తున్నాను. ఏ రాష్ట్ర ప్రభుత్వము ఏ పరిశ్రమతో, ఏ కంపెనీతో ఎంఓయు కుదుర్చుకున్నా కొద్దిగా ఆలస్యం జరుగుతాయి తప్ప ఆ కంపెనీ వెనక్కిపోదు, ఆ ప్రభుత్వము వెనక్కిపోదు. ఒకవేళ ప్రభుత్వం ఆ ఒప్పందం నుంచి వెనక్కిపోతే ఆ రాష్ట్రాన్ని ఏ సంస్థ నమ్మదు. ఆ సంస్థ గనక వెనక్కి వెళితే ఆ సంస్థను ఏ రాష్ట్ర ప్రభుత్వము విశ్వసించదు. కాబట్టి ఇది మ్యూచువల్ వైస్ వర్సా ఉంటుంది. కాబట్టి ఎంఓయూల ప్రకారం కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ టైం బౌండ్గా పెట్టుకున్నా కూడా కొంత లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు చంద్రబాబు గారి టైంలో టైం బౌండ్ పెట్టుకోకపోవడం వల్ల జిఎంఆర్ వాడికి చాలా చాలా బెనిఫిట్ జరిగింది. వాడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొని దానికి అనుగుణంగా బయట ఇంకొక రెండు వేల ఐదు వందల ఎకరాలు తీసుకొని ఆ భూములను వివిధ ఆ, బ్యాంకుల దగ్గర తాకట్టు పెట్టి డబ్బు తీసుకొని వేరే దేశాలలో ఎయిర్పోర్ట్ డెవలప్ చేస్తున్నాడు తప్ప ఇక్కడ ఆ రెండు వేల ఐదు వందల ఎకరాలను మాత్రం డెవలప్ చేయట్లేదు. అలా టైం బౌండ్ లేకపోవడం వల్ల అలాంటిది కలిసి వచ్చింది అతనికి. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, రాజశేఖర రెడ్డి గారు కానీ, ఆ తర్వాత వచ్చిన కేసీఆర్ గారి, వీళ్ళంతా టైం బౌండ్తో ఇన్వాల్వ్ చేసుకుంటున్నారు. టైం బౌండ్ ఇరవై నాలుగు నెలలు అంటే గ్రేస్ పీరియడ్ ఒక ముప్పై ఇంకొక పన్నెండు నెలలు ఎక్స్ట్రా ఇస్తారు. సో ఆలోగా వాళ్ళు ఖచ్చితంగా పూర్తి చేయాలి, లేదా ప్రభుత్వానికి భూమి సరెండర్ చేయాలి. సో ఇది ఖచ్చితంగా టైం బౌండ్ ప్రకారం జరుగుతున్న ఒప్పందాలు ఫ్యూచర్ సిటీలో ఇప్పటి వరకు జరిగినవి అంతే. ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్లో జరగబోతున్న ఒప్పందాలు కూడా అలాంటి టైం బౌండ్వే. సో అలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. Right, thank you for watching this video. Signing off, Rajesh Sharma.